ఫ్రెండ్స్, మీకు మొక్కలంటే చాలా ఇష్టమా? మీ గార్డెన్ అందంగా ఉండడానికి మీరు ఎప్పుడు కృషి చేస్తూ ఉంటారా? అయితే ఈ వీడియో అయితే మీకు చాలా చాలా హెల్ప్ అవుతుంది. ఇక్కడ చూపిస్తున్న మొక్క అయితే ఒకవైపు వెజిటేబుల్స్ని ఇస్తూనే ఒకవైపు మన గార్డెన్కి ఎంతో అందాన్ని ఇస్తాయి. ఈ ఆకు చూసారా? ఈ ఆకును చూసి, ఈ ఆకు అందాన్ని చూసి నేను పెంచడం జరిగింది. ఈ ఆకు అయితే ట్రయాంగిల్ షేప్లో ఉంటుంది. మంచి షేప్ కలిగి డిజైన్ కలిగి ఉన్నట్టు ఉంటుంది. చాలా అందంగా ఉంటుంది ఈ లీఫ్. అందుకని నేను పెంచడం జరిగింది. కానీ రీసెంట్గా చూస్తే నేను ఒకరోజు నీళ్ళు వేస్తుండగా సడన్గా ఫ్లవర్ అనేది చూసాను. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేనైతే. నేనైతే ఆకుల కోసం పెంచుతుంటే అవి పువ్వులు కూడా పూస్తూ గార్డెన్కి అందాన్ని ఇచ్చాయి. ఈ ఫ్లవర్ చూడండి ఎంత చక్కగా ఉందో, లైట్ పర్పుల్ కలర్ అనమాట. మధ్యలో అయితే చంద్రకాంతం కలర్ కూడా ఉంది. ఈ మొక్క చూస్తున్నారు కదా, ఇది స్వీట్ పొటాటో మొక్క అనమాట. ఈ స్వీట్ పొటాటో నేను వెడల్పాటి టబ్లో వేయడం జరిగింది. అది ఇలాగా ఫామ్ అవుతూ ఉంది. దీనికి ఫ్లవర్స్ వస్తాయని నాకు అస్సలు తెలియదు. ఆకులే కాకుండా ఫ్లవర్స్తో కూడా మనల్ని ఆనందపరచడానికి మొక్క రెడీగా ఉందన్నమాట. మరొక మూడు రోజులు పోయిన తర్వాత ఇలా టూ ఫ్లవర్స్ పూయడం చూశాను. చాలా చాలా బాగున్నాయి కదండి. మరి మీకు ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ఈ మొక్కను గ్రో చేసుకోండి. టబ్లో అయితే స్వీట్ పొటాటోస్ పెరుగుతాయి. ఇలా ఈ తీగకి పువ్వులతో గార్డెన్ కూడా చాలా అందంగా ఉంటుంది. ఈ చిలకడ దుంపల మొక్క నేను వేసి మూడు నెలలు అవుతుంది. ఇప్పుడైతే ఫ్లవర్స్ రావడం జరిగింది. ఫ్లవర్స్ ఉంటాయన్న విషయం నాకు అస్సలు తెలియదు. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మొక్కలంటే ఇంట్రెస్ట్ ఉన్న వారికి, కొత్త మొక్కల్ని సేకరించుకునే వారికి ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయడం మర్చిపోకండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అవసరం అనుకున్న వారికి షేర్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.